హలో ఎవ్రీవన్, ఈరోజు మీతో ఒక కొత్త వ్లాగ్ షేర్ చేస్తున్నా. అండ్ ఈ వ్లాగ్ ఏమంటే ఫ్రెండ్స్, Holika దహన్ వ్లాగ్. అయితే హోలీ కన్నా ఒక్క రోజు ముందు ఉంటుంది ఫ్రెండ్స్ Holika దహన్. అయితే అదే రోజు అయితే ఇక్కడ నేను ఏమంటే ఈవినింగ్ నుంచి వీడియో చేయడం స్టార్ట్ చేసిన. అండ్ ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఇద్దరు పిల్లలు కనిపిస్తున్నారు కదా, వాళ్ళు ఏమంటే మన రిలేటివ్స్ పిల్లలు ఫ్రెండ్స్. ఆ అక్క ఏమంటే ఆఫీస్కి వెళ్ళింది, వాళ్ళ ఇంటికాడ ఎవరు లేకుండా అయితే మా ఇంటికాడ వదిలేసిపోయింది. అది ఇక్కడ ఏమంటే మా విశాఖ ఎగ్జామ్ మొత్తం అయిపోయినాయి ఫ్రెండ్స్. అది ఒక two days one two days ముందే ఇంటికి వచ్చేసింది. అయితే ఇక్కడ ఏమంటే అది స్టడీ చేస్తుంది, ఒక ఎగ్జామ్ ఉంది దాని రిలేటెడ్ అది స్టడీ చేస్తుంది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ ఏమంటే అక్క ఇవాళ Holika దహన్ ఉందని పూర్ణం పోలేలు చేస్తుంది. అయితే ఇక్కడ Maharashtra లో ఏమంటే ఫ్రెండ్స్, పూర్ణం పోలేలు నైవేద్యం పెడతారు. అయితే అక్క కూడా అలానే చేస్తుంది. అండ్ ఇక్కడ ఏమంటే పూర్ణం పోలేలు ప్రిపరేషన్ కొంచెం అర్లీగానే చేయాలి కదా. అయితే ఫైవ్ ఓ క్లాక్ అక్క ఏమంటే వంట చేయడం స్టార్ట్ చేసేసింది. పూర్ణం ప్రిపేర్ చేసుకోవాలి కదా, అండ్ చాలా ఐటమ్ కూడా చేయాలి దాంతో. మళ్ళీ ఏమంటే ఇప్పుడు సిక్స్ ఏమో ఫిఫ్టీన్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే నేను ఇక్కడ ఏమంటే దీపం పెట్టేస్తున్నా తులసి దగ్గర. అండ్ ఇంట్లో దీపాలు పెట్టేస్తే ఫ్రెండ్స్ మళ్ళీ మేము Holika దహన్ దగ్గర వెళ్ళాలి. సో చూడండి, నేను దీపం పెట్టేసిన. అక్క అయితే రోజు ఈ పని చేస్తుంది. అయితే ఇవాళ నాకు ఇచ్చింది పని, అక్క వంట చేస్తుంది అని. అది సో చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇలా దీపం పెట్టేసినాక మళ్ళీ నేను ఏం చేస్తాను, దేవుళ్ళ దగ్గర దీపం పెట్టేసి హారతి కూడా చేసుకుంటా ఫ్రెండ్స్. అక్క ఏమంటే పొద్దున్న అండ్ ఈవినింగ్ టైంకు రెండు టైం ఏమంటే హారతి చేస్తుంది ఫ్రెండ్స్. ఇల్లు హారతి దేవుళ్ళకి హారతి చేస్తే ఇల్లు మొత్తం హారతి చూపిస్తుంది ఫ్రెండ్స్. అయితే అలా కూడా నేను ఏ రోజు పూజ చేస్తే ఆ రోజు నేను కూడా అట్లానే అలానే చేస్తాను. అయితే సో చూడండి, ఇట్లా మంచిగా హారతి చేసుకుంటాను. సో ఫ్రెండ్స్, మీకు ఇక్కడ సాయిబాబా పెయింటింగ్ కనిపిస్తుంది కదా, అదేమంటే బావగారు వేశారు ఫ్రెండ్స్. దాన్ని కూడా హారతి చేసేసింది సాయిబాబాకు. అండ్ ఇల్లు మొత్తం హారతి చెప్పేసిన మంచిగా చక్కగా ఇక్కడ ఏమంటే దీపాలన్నీ పెట్టేసిన. అండ్ ఇక్కడ ఏమంటే అక్క థాల్ రెడీ చేస్తుంది. ఇప్పుడు Holika దహన్ దగ్గర వెళ్ళాలి కదా, అయితే ఇక్కడ మంచిగా చక్కగా నేను బొట్టు కూడా పెట్టేసుకున్నా. అయితే మొత్తం వంట రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమంటే అక్క నైవేద్యం కోసం చిన్న చిన్న పూర్ణం పొలలు ఇట్లా పూరీలాగా చేసుకుంటుంది స్టఫింగ్ నింపి. అయితే ఫ్రెండ్స్, మీరు పూర్ణం పొలలు చేస్తారా లేదా కమెంట్లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం ఇవి. ఎవరెవరు బొబ్బట్లు అంటారు దీనికి, పూర్ణం పొలలు అంటారు, ఎవరెవరు అంటే వేరే వేరే పేర్లు ఉన్నాయి ఫ్రెండ్స్ దీనికి. అయితే మేమైతే దీనికి పూర్ణం పొలలు అంటాం మా సైడ్కు. అయితే ఇక్కడ ఏమంటే అక్క బజ్జీలు వేస్తుంది. ఇప్పుడు ఏమంటే కట్టు చారు అయిపోయింది. ఇక్కడ అప్పడాలు కూడా చేసేసింది అక్క. ఇక్కడ Maharashtra లో కురుడై అని ఉంటాయి, బియ్యం పిండి నాటి గోధుమ గోధుమలే అది కూడా చేసేసింది, డీప్ ఫ్రై చేసి ఉంటుంది. అది ఇక్కడ ఏమంటే మేము ఆడ వెళ్ళాలని అన్నీ ప్రిపరేషన్ చేసుకుంటున్నాం, నైవేద్యం తీసుకుని వెళ్ళాలి. అదే సో చూడండి, రేపు హోలీ కదా, అయితే మా విశాల్ అయితే ఎన్ని కలర్స్ తెచ్చుకున్నాడు, మాకు కూడా తెచ్చిచ్చాను, ఆడు కూడా తెచ్చుకున్నాడు. అయితే సో చూడండి, ఒక థర్టీన్ కలర్స్ ఏమో తెచ్చారు. అండ్ మళ్ళీ ఏమంటాడు బలూన్స్ కూడా తెచ్చుకున్నారు ఫ్రెండ్స్. ఆ వాటర్ బలూన్స్ ఉంటాయి కదా అవి. అండ్ ఇదేమంటే ఇంకొకటి ఇది కలర్ ఫైర్ ఉంటుంది కదా అది కూడా తెచ్చుకున్నారు. అండ్ ఇది ఏమంటే పక్కా కలర్ తెచ్చుకున్నారు, అంటే వాటర్ కలర్, అది పక్కా కలర్ కాదు, వాటర్లో కలిపి పెడితే కొంచెంసేపు ఉండిపోతుంది. అండ్ ఇవన్నీ డ్రై కలర్స్ ఫ్రెండ్స్, గులాల్ లెక్క ఉంటాయి కదా అలా మల్టీ కలర్లో తెచ్చారు మా కోసం ఇంట, అంటే ఎవరైనా వస్తే పెట్టడానికి. అండ్ మేము కూడా సెలబ్రేషన్ చేసుకోవాలని డిసైడ్ చేసినాం అందరం. మన తెలుగు వాళ్ళు లేడీస్ మొత్తం ఒక దగ్గర కలిసి డాన్స్ గింట ఇట్లా కలర్స్ గింట ఆడుకోవాలని మేము డిసైడ్ చేసినాం. కానీ అవుతుందో కాదో రేపటి వీడియోలో మీకు చూపిస్తాం వ్లాగ్లో. అండ్ ఇక్కడ ఏమంటే తాళ్ళు గింట అంతా ప్రిపేర్ చేసుకొని అక్క నైవేద్యం అయిపోయింది. ఇక్కడ ఏమంటే గుడి దగ్గర Holika దహన చేస్తారు ఫ్రెండ్స్ డైలీ ఎవ్రీ ఇయర్. అయితే ఆడ వచ్చేసినాం మేము. అయితే ఇక్కడ ఏమంటే గణేశుడు టెంపుల్ ఉంది. అయితే గణేష్ టెంపుల్కు హారతి ముందు పూజ చేసుకుంటాం, నైవేద్యం పెట్టి మళ్ళీ Holika దహన దగ్గర వెళ్తాం. అయితే ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్ సంకష్ట చతుర్థి అప్పుడు మేము స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఇక్కడ పెద్ద మహాప్రసాదం అవుతుండే ఫ్రెండ్స్ ఎవరి సంకష్ట చతుర్థికి. ఇప్పుడు ఏమంటే అంటే అవడం లేదు. మేము స్టార్టింగ్కి వచ్చినప్పుడు ఎవ్రీ ఇయర్ ఇక్కడ పెద్ద మహాప్రసాదం అవుతుండే. అండ్ ఏది కూడా అంటే ఈ మందిరం దగ్గరనే చేస్తారు ఫ్రెండ్స్. మహా శివ మహాపురాణం కూడా అయింది కదా, ఇదే మందిర్ అంటే టెంపుల్ దగ్గర అయింది. అండ్ ఏమంటే నవరాత్రిది కూడా మేము సెలబ్రేషన్ ఈయనే చేసుకుంటాం. మీకు చూపించా కదా నవరాత్రి సెలబ్రేషన్స్ అవి ఈయనే కింద అంటే పక్కకు ఏమంటే దేవికి కూర్చోబెడతారు ఫ్రెండ్స్. మళ్ళీ మేము కింద గ్రౌండ్లో గర్భ గింత చేస్తాం. సో చూడండి పిల్లలు చాలా ఎక్సైటింగ్గా ఉన్నారు. మా విశారద్ ఫ్రెండ్స్ గింత అందరూ వాళ్ళే Holika దహని అంటే చందా ఒక దగ్గర చేసి మళ్ళీ కట్టెలు గింత అన్ని ఒక దగ్గర చేసి ఒక ఒక మనిషిది హెల్ప్ తీసుకొని పెద్ద మనిషిది అది ఇట్లా రెడీ చేశారు ఫ్రెండ్స్. సో చూడండి ఇదే ప్లేస్ ముంగట ఇక్కడ మంచిగా ఇప్పుడు ఏమంటే రెనోవేట్ చేస్తున్నారు. అయితే దాని అంటే అంత గలీజ్ అయింది అందుకే. అయితే చాలా బాగా గ్రౌండ్ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఏమంటే సో చూడండి ఇక్కడ Holika దహన స్టార్ట్ అవుతుంది, అందరు వెయిట్ చేస్తున్నారు. ఆడవాళ్ళు అందరూ పూర్ణం పొలాలు అవన్నీ తీసుకొని ప్రసాదాలు అంటే నైవేద్యం కోసం వచ్చేసారు ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఏమంటే Holika దహన అవుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు ఇక్కడ ఏమంటే పిల్లలు ఎంత ఎక్సైటింగ్ ఉన్నారు, ఆయనకి ఎంత హెల్ప్ చేస్తున్నారు. సో చూడండి అయితే మేము కూడా ఫ్రెండ్స్ మా కాలనీలో చిన్నప్పుడు ఏమంటే Holika దహన అంటే ఏదైనా ఫెస్టివల్ అని ఇట్లా అని మాకు ఎక్సైటింగ్గా ఉండేది. మేము కూడా హెల్ప్ చేసేటోళ్ళం అప్పుడు చిన్నప్పుడు. అక్కడ చాలా బాగా అనిపించేది. అయితే ఏమంటే ఫ్రెండ్స్ ఊరక్కడ అమ్మ ఏం చేస్తుండే Holika దహన నాడు అది కొత్త మట్టి కుండ కుమ్మరల తడికిని తెచ్చి మళ్ళీ అలా నెత్తి మీద నీళ్ళు పెట్టుకొని తెచ్చి మళ్ళీ ఏమంటే దాన్ని ఇట్లా రౌండ్గా నీళ్ళు పోసి మా కొత్త శనగలు ఉంటాయి కదా ఫ్రెండ్స్ అవి తీసుకొని మళ్ళీ కొత్త కొబ్బరి తీసుకొని ఇదే మంటలో ఇట్లా కాల్ కాల్చుకొని మళ్ళీ ఏమంటే అదే కుండ మీద ఏమంటే కొత్త మట్టి దీపంలో ఈ నుంచి దీపం పెట్టుకొని ఇంటికి వెళ్ళాలి అంటుండే. ఇలా చేస్తుండే. ఇప్పుడు అక్క కూడా అంటే నీళ్ళు ఇంట తెచ్చింది ఫ్రెండ్స్, కానీ మట్టి కుండలో లేదు, మన కలశంలో తెచ్చింది. అండ్ దీపం కూడా ఇంటికి తీసుకువెళ్తుంది. కొబ్బరి గింట కూడా తెచ్చినాం ఫ్రెండ్స్, అది కూడా ప్రసాదం అని తినాలి కదా. అయితే సో చూడండి అందరం మంచిగా మొక్కుకున్నాం ఫ్రెండ్స్. Holika దహన అంటే మన చెడ్డ పనులది అంతం ఫ్రెండ్స్. Holika దహన అంటే అదే, ఇలా అన్ని చెడ్డ పనులు చెడ్డ విచారాలు అన్నీ ఇలా దహన అయిపోవాలి ఫ్రెండ్స్, అంటే కాలిపోవాలి. అందుకే Holika దహన చేస్తారు. అండ్ Holika దహన ఒకటి కథ ఉంది ఫ్రెండ్స్. ఏమంటే మన కృష్ణునికి కలిపి ఆ కథ ఉంది. హోళిక అంటే ఫ్రెండ్స్ కృష్ణుడికి చంపడానికి వచ్చిన గో హోళిక ఫ్రెండ్స్. అంటే కంసు ఉంటారు కదా, వాళ్ళ చెల్లెలు ఇది హోళిక. అంటే మన కృష్ణుడికి చంపడానికి వచ్చిండు ఫ్రెండ్స్. అయితే కృష్ణుడు అదే హోళికకు దాని చెడ్డ పనుల ఇట్లా కాల్ చేశారు ఫ్రెండ్స్. అయితే ఇట్లా అంటే హోళికది ఒక చిన్న కథ నాకైతే ఇలా ఎరుకుంది, అది కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం చేయడం రావడం లేదు, అంటే కొంచెం మీకు చెప్పడానికి ప్రయత్నం చేసిన. అండ్ ఇక్కడ ఏమంటే మేము అక్క గింట హారతి కూడా చేసేసారు. అండ్ ఇక్కడ ఏమంటే అక్క కొబ్బరి గింట కాల్ చేసుకుంది. అండ్ మా అందరికి హారతి ఇచ్చింది. అండ్ ఇక్కడ ఏమంటే పిల్లలు ప్రసాదం కూడా పంచారు ఫ్రెండ్స్. అది చందా చే ఒక్క దగ్గర చేసిండే కదా పైసలు అన్ని డబ్బులు, అలా నుంచి ప్రసాదం కోసం సోన్ పాపిడి కూడా ఇచ్చారు, అందరికీ పంచారు ఫ్రెండ్స్. అయితే ఇక్కడ చూడండి, అక్క వాడి నుంచి దీపం అంటే అంటే ముట్టించుకొని తెచ్చినాం ఫ్రెండ్స్. అది ఇంటి దాకా తేవాలి, అయితే దే మన దేవుళ్ళ పటాల దగ్గర పెట్టాలి. అయితే ఇక్కడ ఏమంటే అక్క పూర్ణం పొలలు చేస్తుంది అన్నా కదా, ఇప్పుడు ఏమంటే మొత్తం వంట అయింది. ఇప్పుడు ఏమంటే పూర్ణం పొలలే చేయాలి. అయితే ఇక్కడ ఏమంటే అక్క మంచిగా గరమగరం చేసేస్తుంది ఇప్పుడు. అయితే ఇక్కడ ఏమంటే నేను అక్క బావని తింటాం ఫ్రెండ్స్ పూర్ణం పొలలు. విశాఖ విశాఖ తినరు ఫ్రెండ్స్. అయితే వాళ్ళకి ఏమంటే చపాతీ చేసి ఇచ్చింది అక్క. సో చూడండి, అక్క అయితే చాలా బాగా పూర్ణం పొలలు చేస్తారు ఫ్రెండ్స్. ఇట్లా పెద్దగా పొంగుతాయి అండ్ స్టఫింగ్ కూడా పెట్టి ఇట్లా మంచిగా పొంగుతాయి, చాలా మెత్తగా కూడా ఉంటాయి. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ పూర్ణం పోలేలు. అయితే అక్క చేతి అయితే చాలా ఇష్టం, ఎందుకంటే అక్క చేసిన ఇట్లా మెత్తగా ఫ్లఫీగా ఉంటాయి కదా, అవి నోట్లో పెడితేనే కరిగిపోతాయి. అండ్ అక్క ఏమంటే బెల్లం పూర్ణం పోలేలు చేయలేదు ఫ్రెండ్స్, చక్కెర పూర్ణం పోలేలు చేసింది. ఎందుకంటే బెల్లం పూర్ణం పోలేలు నాకు ఇష్టం లేవు ఫ్రెండ్స్. అయితే నేను చక్కెర చేయడానికి చెప్పిన ఫ్రెండ్స్, అందుకే చక్కెర స్టఫ్ అంటే పూర్ణం చేసింది. అది ఇక్కడ చూడండి, అక్క ఎట్లా ఎలా చేస్తుందో మీకు చూపిస్తా. అయితే ఇట్లా మన ముందు ఏమంటే కొంచెం గోధుమ పిండి ఉండ తీసుకు అండ్ పూర్ణంది ఇట్లా లడ్డు తీసుకుంది ఫ్రెండ్స్. మంచిగా గో ఇట్లా పెద్ద ముద్ద చేసుకొని అట్లా పెట్టేసింది. అక్క చాలా స్టఫింగ్ నింపుతుంది ఫ్రెండ్స్. సో చూడండి, ఇట్లా స్టఫింగ్ నింపి ఇట్లా చేసేసింది. మళ్ళీ ఏమంటే చేత్తోని కొంచెం ఇట్లా పూరిలాగా చేసుకుంటుంది. మళ్ళీ ఏమంటే దాంతో పెద్దగా ఇట్లా రౌండ్ రౌండ్గా తింపకుండా చేస్తుంది ఫ్రెండ్స్. అయితే అక్కది ఏమంటే మంచిగా వస్తాయి ఫ్రెండ్స్ ఇట్లా. సో చూడండి ప్రాసెస్ ఉంది. అయితే లోపల మనం పెట్టిన స్టఫింగ్ ఏమంటే మొత్తం స్ప్రెడ్ కావాలి కదా ఈవెన్గా, అందుకే అక్క ఏమంటే ముందు ఇట్లా చేత్తోని చాలా బాగా మంచిగా చేసుకుంటుంది రౌండ్గా. అయితే ఫ్రెండ్స్ ఇదేమంటే కొంచెం కూడా మనం స్ప్రెడ్ చేయడం ఉండ మంచిగా పెట్టట్లేదు అయితే ఫ్రెండ్స్, పెట్టకుంటే పోలే ఏమంటే చాలా పగిలిపోతుంది ఫ్రెండ్స్. అంటే స్టఫింగ్ బయట వచ్చేస్తుంది. సో చూడండి అక్క చేసిన పొరల స్టఫింగ్ కొంచెం కూడా బయట రాలేదు. అయితే ఇంత ఇంత అంటే చాలా స్టఫింగ్ నింపింది కానీ కొంచెం కూడా కనపడడం లేదు. సో చూడండి, అండ్ ఈవెన్గా స్ప్రెడ్ అయింది.
దానికి చెప్పే ఎండి మేనేజ్ చేయకన్నాడు ఫోన్ నీ ఎక్కడికి ఇంకా మన మీద బొమ్మ
సో చూడండి, పూర్ణం పొలలు. అక్క ఏమంటే ఫ్రెండ్స్, ప్రతి ఒక్క వంట చాలా మంచిగా చేస్తుంది ఫ్రెండ్స్. అది తెలుగు మన తెలుగు అయినా అండ్ ఇక్కడ మహారాష్ట్ర రెసిపీ అయినా అక్క అవి కూడా నేర్చుకుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చిన సంది మన మహారాష్ట్ర రెసిపీ, తెలుగు రెసిపీ అయితే వస్తాయి అక్కకు.
దానికైనా నువ్వు होत नाही చెప్పను.
అయితే ఫ్రెండ్స్, అక్క మంచిగా వంట చేస్తుంది. మీరు కమెంట్లో చెప్పండి. అక్క వంట కూడా వీడియోలు గింట పెట్టాలంటే నేను మీకు షూట్ చేసి పెడతా ఫ్రెండ్స్. అక్క చాలా బాగా మంచి రెసిపీలు చేస్తుంది, మహారాష్ట్రన్ రెసిపీలు కూడా చేస్తుంది కదా. మీకు అవి కావాలైతే చెప్పండి కమెంట్లో, నేను అది కూడా పెడతా ఫ్రెండ్స్. సో చూడండి, ఇక్కడ పూర్ణం పొలం ఎంత పొంగుతుంది. సో చూడండి, అక్క ఏమంటే నెయ్యితో ఇక్కడ కాలుస్తుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఏమంటే వేడి వేడిగా ఇదేమంటే బావ కోసం పొలే చేస్తుంది ఫ్రెండ్స్.
ఇంకా
ఇప్పుడు బావకి ఏమంటే వడ్డించి ఇచ్చేస్తాం. ఇదేమంటే వేడి వేడిగా తింటే పాలతోని హాట్ మిల్క్తోని వాళ్ళ అలా చక్కెర నెయ్యి వేసుకుని తింటే ఆహా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇలా నోట్లో పెడితేనే కరిగిపోతుంది. అండ్ ఇక్కడ ఏమంటే అక్క ఏమేమి చేసింది చెప్తా. ఇది కట్టి చారు ఫ్రెండ్స్. అంటే మన పూర్ణం అది దాంతోనే చేస్తారు ఫ్రెండ్స్, చక్కెర ముందు. అండ్ బజ్జీలు, రైసు అండ్ ఇక్కడ అప్పడాలు అంటే మిక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఏమంటే వంకాయ కూర, ఇదేమంటే చపాతీతో తినడానికి. అండ్ ఇక్కడ పూర్ణం పోలేలు, చపాతీ. ఇప్పుడు నేను అక్కనే తినడం ఉండే, అందరు పిల్లలు బాగా తినేసారు. అండ్ ఇక్కడ ఏమంటే వేడి వేడి పాలు ఇలా చేసి వేడిగా చేసిన నెయ్యి కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది మా డిన్నర్, డిన్నర్ చేసుకుంటాం నేను అక్క. అండ్ రేపటి బ్లాగ్ చూడండి ఫ్రెండ్స్. ఏమంటే రేపు హోలీ సెలబ్రేట్ చేసుకుంటామా లేదా అది మీకు నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తా. అండ్ మేము ఇక్కడ బ్లాగ్ ఏం చేస్తాం ఫ్రెండ్స్. బ్లాగ్ కనుక మంచి అనిపిస్తే like, share and subscribe. Bye friends, thank you.